Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి Antharnetra ఛానల్ ద్వారా వికలాంగుల తరపున ఒక విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. గత రెండు రోజుల క్రితము వికలాంగులను కించపరిచే విధంగా, వికలాంగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రముఖ ఐఏఎస్ అధికారిని అయినటువంటి smitha sabharwal గారు మాట్లాడడం అనేది జరిగింది. ఇక్కడ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను ప్రశ్నించే అధికారం ఈమెకు ఎవరు ఇచ్చారు? వికలాంగులను కించపరిచే హక్కు ఈమెకెక్కడిది? ఇక్కడ వికలాంగులను కించపరిచినందుకు వారు ఈమె వ్యాఖ్యల వల్ల తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నారు. కాబట్టి ఈమెకు తెలంగాణలో ఎలాంటి బాధ్యతలు అప్పగించకుండా పూర్తిగా పక్కన పెట్టాలి అని చెప్పేసి వికలాంగుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే ఈమె తీవ్రమైనటువంటి ద్వేషభావాన్ని వికలాంగుల పట్ల కలిగి ఉన్నారు. ఇలాంటి అధికారి ఏ బాధ్యతల్లో ఉన్నా కానీ వికలాంగులకు సంబంధించినటువంటి డెవలప్మెంటు అన్ని శాఖలతోని ముడిపడే ఉంటాయి. కాబట్టి ఈమె వికలాంగులకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతుంది? ఈమె న్యాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ వికలాంగులకు అన్యాయం చేసే అవకాశం ఉంది అని చెప్పేసి వికలాంగులు బాధపడుతూ ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ ఐఏఎస్ ఆఫీసరు ఏదైనా ఒక జిల్లా కలెక్టర్గా వెళ్ళినట్లయితే ఆ జిల్లాలో ఉన్నటువంటి వికలాంగుల అభివృద్ధి కోసము ఈమె పని చేయవలసి ఉంటుంది. అదేవిధంగా కొన్ని ఉద్యోగ అవకాశాలను కూడా కలెక్టర్ గారు కల్పించే అవకాశాలు చాలా ఉంటాయి. ఇక్కడ డిఎస్సి పోస్టులు, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ పోస్టులు కానివ్వండి, లేదా వికలాంగులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులను కానివ్వండి, వీటన్నిటిని కూడా కలెక్టర్ చైర్మన్గా ఉండి భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఉద్యోగాలను భర్తీ చేసే సందర్భంలో కానివ్వండి, లేదా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసే సందర్భంలో కానివ్వండి, ఈమె వికలాంగులకు అన్యాయం చేసే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈమెను ఏ జిల్లా కలెక్టర్గా వేసినా కానీ ఆ జిల్లాలో వికలాంగులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతారు అని చెప్పేసి వికలాంగులు భావించడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేను smitha sabharwal గారికి సూటిగా ఒక ప్రశ్నను నేను సంధించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు అన్నట్టుగా సివిల్ సర్వీస్కు వికలాంగులు అనర్హులు అంటున్నారు. ఇక్కడ ఫీల్డ్ వర్క్తోని ఈ సివిల్ సర్వీస్ ఉద్యోగాలను ముడిపెట్టడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ డిఫెన్స్కు సంబంధించి హోంశాఖకు సంబంధించినటువంటి ఉద్యోగాలలో వీరికి రిజర్వేషన్లు లేవు కదా, అదేవిధంగా సివిల్ సర్వీసులో కూడా ఎందుకు ఇవ్వాలి అన్న ఉద్దేశం మీలో ఉంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు సివిల్ సర్వీస్కు ఇక్కడ ఫీల్డ్ వర్క్తో సంబంధం లేకుండా కూడా ఇక్కడ దిమాగ్ తోటి, తెలివితోటి ఒక జిల్లాను నడిపించవచ్చు, ఒక మంచి అధికారిగా పేరును కూడా సంపాదించవచ్చు. ఇది చరిత్ర చెప్పిన నిజం. ఇది మీరు తెలుసుకోకుండా వికలాంగులను అవమానించడం అనేది జరిగింది. ఎందుకంటే ఇక్కడ మీరు ఐఏఎస్ అధికారి ఎలా అయ్యారు? కొంపదీసి ఇక్కడ మొన్న పూణేలో ఒక ఆమె దొంగ వికలాంగుల సర్టిఫికేట్ పెట్టి ఐఏఎస్కు సెలెక్ట్ అయింది. అదేవిధంగా మీరేమైనా నకిలీ ఫోర్జరీ సర్టిఫికేట్లు పెట్టి ఈ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారా అన్న డౌట్ కూడా వికలాంగులలో రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇలా మాట్లాడకూడదు. ఒక వర్గాన్ని, ఒక సమూహాన్ని కించపరిచే విధంగా మాట్లాడే హక్కు మీకు రాజ్యాంగం కల్పించలేదు. మీరు ఐఏఎస్ ఆఫీసర్ అయినంత మాత్రాన వికలాంగులను కించపరిచే హక్కు మీకు ఎక్కడిది? ఒకసారి ఆలోచించండి. మీరు సరైన విధంగా మీ బాధ్యతలు నిర్ నిర్వర్తించగలుగుతున్నారా? మిమ్మల్ని లేటెస్ట్గా కేసీఆర్ ప్రభుత్వంలో ఇరిగేషన్ సెక్రటరీగా వేశారు. అక్కడ చూడండి ఏమైంది, మీరు కట్టినటువంటి బ్రిడ్జి అనేది, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కుంగిపోయింది. మీరు తెలివి కల్ల వాళ్ళు అయితే, మీరు సక్రమంగా పనిచేసినట్లయితే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కుంగిపోతుంది? దీంట్లో మీరు ఎంతో కరప్షన్కు పాటుపడ్డారన్న విమర్శలు కూడా ఉన్నాయి. మీ యొక్క మానసిక స్థితి అనేది సరిగా లేదు. కాబట్టి మీరు వాస్తవంగా ఈ ఐఏఎస్ ఆఫీసర్కు అనర్హులు. మీరు ఇక్కడనే కాదు, తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, టోటల్గా ఇండియాలోనే మీరు ఏ జిల్లా కలెక్టర్గా పనిచేసినా కానీ ఆ జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులకు ఇబ్బందులు తప్పవనే చెప్పాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ వైకల్యం అనేది అడ్డు రాదు. ఐఏఎస్ ఆఫీసర్ పోస్టుకు వైకల్యం అనేది ఏ విధంగా అడ్డు కాదు. ఒకవేళ వైకల్యం అడ్డు వచ్చినట్లయితే రాజ్యాంగం ఎందుకు వికలాంగులకు అవకాశం కల్పిస్తుంది? ఎంతోమంది ఐఏఎస్లు అయ్యారు కదా, వైకల్యం ఉన్నా కానీ ఐఏఎస్లు అయ్యారు కదా. మీకు సివిల్ సర్వీస్లో నాలుగవ ర్యాంకు రావచ్చుగాక, కానీ రెండు వేల పద్నాలుగు సివిల్ సర్వీస్లో నెంబర్ వన్ టాపర్గా నిలిచినటువంటి ఈరా సింఘాల్ గారు వికలాంగురాలే. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు నాలుగో ర్యాంకు వస్తే ఒక వికలాంగురాలికి మొదటి ర్యాంక్ వచ్చింది అంటే వికలాంగుల తెలివి గొప్పదా, మీరు గొప్ప వాళ్ళ? ఒకసారి మీరు విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఈ సివిల్ సర్వీసులోనే కాదు, అన్ని రంగాల్లో కూడా వికలాంగులు రాణించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు బహుశా చరిత్రని చదవకపోయి ఉండు ఉండవచ్చు, మీకు తెలిసి ఉండకపోవచ్చు. కాబట్టి ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇక్కడ ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త అయినటువంటి స్టీఫెన్ హాకింగ్ గురించి మీకు తెలియదా? అతని శరీరంలో ఏ అవయము కూడా పనిచేయదు, అయినా కానీ ఆయన ఎంత పెద్ద శాస్త్రవేత్తగా, ఎంత గొప్ప శాస్త్రవేత్తగా పేరు తెచ్చుకున్నారో మీకు తెలియదా? అతను తెలియదు అంటే మీరు ఐఏఎస్ ఆఫీసరు ఎలా అయ్యారు అనే డౌట్ అనేది వికలాంగులకు రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ప్రపంచ ప్రఖ్యాత వక్త అయినటువంటి ఇక్కడ నిక్ వుజిసిక్ మీకు తెలిసే ఉండొచ్చు, లేకపోతే తెలియకుండా ఉండొచ్చు. మీకు తెలియకపోతే ఒకసారి మీకు గుర్తు చేస్తాను. ఇక్కడ నిక్ వుజిసిక్ గారికి శరీరంలో రెండు చేతులు ఉండవు, రెండు కాళ్ళు ఉండవు. అతను దేశ దేశాలు తిరిగి తన ప్రసంగాల ద్వారా ఎంతోమందిని ఉత్తేజవంతులను చేయడం అనేది జరుగుతుంది. అతనికి ఏ వైకల్యం అడ్డు వచ్చింది? ఎన్నో దేశాలు తిరుగుతున్నాడు కదా, లేటెస్ట్గా ఇండియా కూడా వచ్చారు కదా. అతనికంటే గొప్పవారా మీరు? అతను వికలాంగుడే కదా. అతని గురించి తెలుసుకోకుండానే మీరు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారా? అంతేకాకుండా ప్రపంచ ప్రఖ్యాత క్రీడాకారుడైనటువంటి ఇక్కడ మహమ్మద్ అలీ గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఇక్కడ మహమ్మద్ అలీ కూడా వికలాంగుడే. అతనికి ఏ వైకల్యం అడ్డు రాలేదు. ఇంటర్నేషనల్ క్రీడాకారుడిగా అతని పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ప్రపంచ నృత్యకారిణి సుధాచంద్రన్ గురించి మీకు తెలిసే ఉండొచ్చు కదా. ఆమె ఒక యాక్సిడెంట్లో తన కాలును కోల్పోయినా కానీ ఆమె ఎక్కడ బెనకకుండా జనకకుండా ఆర్టిఫిషియల్ లింబుతోటి తన నృత్యాన్ని కొనసాగించి ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు. కానీ మీరు వికలాంగుల పట్ల ద్వేషభావాన్ని కలిగి ఉండి వికలాంగుల కోపానికి మీరు గురవుతున్నారు. ఇక్కడ వికలాంగులు గొప్ప వల్ల, మీరు గొప్ప వల్ల ఒకసారి ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీరు ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఒక వ్యక్తి గురించి మీకు తెలిసే ఉండాలి. ఇక్కడ ప్రఖ్యాత రాజకీయవేత్త అయినటువంటి జైపాల్ రెడ్డి, జైపాల్ రెడ్డి ఉత్తమ పార్లమెంటేరియన్గా పదిసార్లు అవార్డు తీసుకోవడం అనేది జరిగింది. అతను దేశాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాడు అనేది మీకు తెలియదా? ఎన్నో సంక్షేమ శాఖలకు ఆయన మంత్రిగా పనిచేశారు. రూరల్ డెవలప్మెంట్కు ఆయన పనిచేశారు, అర్బన్ డెవలప్మెంట్కు పనిచేశారు. ఈ విధంగా భారతదేశానికి రాజకీయ రంగంలో ఎంతో సేవ చేసినటువంటి జైపాల్ రెడ్డి వికలాంగుడు. అది మీరు మర్చిపోయారా? అది తెలియకుండానే మీరు ఐఏఎస్ అయ్యారా? ఒకసారి మీరు విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీలో పశ్చాత్తాపం అనేది కనపడటం లేదు. మీరు ఇక్కడ అగ్నికి ఆజ్యం పోసినట్టుగా మీరు అనే మాటలు అన్నారు, వికలాంగులను కించపరిచే విధంగా కించపరిచారు, పైగా దాంట్లో నూనె పోస్తున్నారు. నేను అన్న మాటలు తప్పేమి కాదు, నా మాటలకు నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి ఇంకా వికలాంగులను రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మీరు ఈ ఐఏఎస్ పోస్టుకు ఏ విధంగా కూడా మీరు అర్హులు కాదు. దయచేసి మీరు మీకై మీరు రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటే ప్రజలకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మీ వల్ల వికలాంగులకు ఎలాంటి ఉపయోగం లేదు. వికలాంగులకే కాదు, ఇక్కడ ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజున వికలాంగులు ఫీల్డ్ వర్క్ చేయలేరు, వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు కావాల్సిన అవసరం లేదు, వీళ్ళకు రిజర్వేషన్లు అవసరం లేదు అని చెప్పారు. ఇక్కడ ఫీల్డ్ వర్క్తోని ముడిపెట్టి వికలాంగులకు రిజర్వేషన్ అవసరమని అన్నారు. రేపటి నాడు ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు సరైనటువంటి తెలివి లేదు, వీళ్ళకు రాజకీయ రిజర్వేషన్ అవసరమా అని కూడా మీరు అనే అవకాశం ఉంది. మీరు అంటారు కూడా, వికలాంగులను అన్నవాళ్ళు ఎస్సీ ఎస్టీలను కూడా అంటారు, వారి రిజర్వేషన్లు కూడా రద్దు చేయాలని మీరు కోరతారు. కాబట్టి ఇక్కడ వికలాంగుల సమాజానికి మీ వల్ల నష్టమే, ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకు కూడా మీ వల్ల నష్టమే తప్పించి లాభం లేదు. కాబట్టి మీరు వెంటనే తక్షణమే మీకై మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి. అదే సందర్భంలో నేను చేసిన వ్యాఖ్యలు తప్పు అని చేసి వికలాంగులకు క్షమాపణ కూడా చెప్పవలసినటువంటి అవసరం అనేది ఉంది. లేనట్లయితే మీ పైన భారీ ఉద్యమాన్ని వికలాంగులు చేయక తప్పదు. మీరు ఎక్కడ ఉన్నా కానీ మీ ఇంటిని ముట్టడించడం అనేది జరుగుతుంది, మీ ఆఫీసును ముట్టడించడం అనేది జరుగుతుంది. మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు. మీరు ఢిల్లీకి పోయి ఏదో అప్రధాన్యత పోస్టులో ఉంటే తప్పించి ఈ ప్రజలకు ఉపయోగం అనేది ఉండదు. మీరు ఇక్కడ ఉన్న ఇబ్బందే వికలాంగులకు, ఢిల్లీలో ఉన్న ఇబ్బందే, ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీరు పనిచేసినా కానీ ఇక్కడ వికలాంగులకు, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మీ వల్ల ఇబ్బంది తప్పించి ఒరిగేది ఏమీ లేదు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి revanth reddy గారు, ఈమెను తక్షణమే విధుల నుంచి తొలగించి కేంద్రానికి సరెండర్ చేయాలని చెప్పేసి Antharnetra ఛానల్ ద్వారా వికలాంగుల తరపున మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.